అట్లయితే ఏపీలో high court కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. హెచ్ఆర్సి లోకాయుక్త కమిషన్ తరలింపుపై హైకోర్టులో విచారణ అయితే జరిగింది. హెచ్ఆర్సి లోకాయుక్త కమిషన్ను అమరావతిలోనే ఉంచుతామని, అందుకు వీలుగా చట్ట సవరణ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాది హైకోర్టుకు అయితే తెలిపారు. తదుపరి విచారణను high court 3 నెలలు వాయిదా వేసింది. హెచ్ఆర్సి లోకాయుక్త కమిషన్ తరలింపుపై Maddipati Sailaja, AP civil liberties association హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారన్నమాట. పిటిషనర్ తరపు న్యాయవాది నర్రా శ్రీనివాసరావు వాదనలు అయితే వినిపించారు. అయితే ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇవన్నీ కూడా ఏదైతే హెచ్ఆర్సి మనకి హ్యూమన్ రైట్స్ సంబంధించి అనమాట, మానవ హక్కులకు సంబంధించి కమిషను, అదేవిధంగా లోకాయుక్త కమిషను రెండూ కూడా మనకి చూసుకున్నట్లయితే అమరావతిలోనే ఈ విధంగా అయితే ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లారిఫై అయితే ఇచ్చిందనమాట. సో ఈ విధంగా ఎవరైతే పిటిషన్ వేశారో వారు అది క్లారిటీ అయితే ఇచ్చిందనమాట ప్రభుత్వము. సో ఖచ్చితంగా అన్నీ అమరావతిలోనే ఉంటాయని చెప్పేసి తెలియజేయడం జరిగింది. సో ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.